హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు మహబూబ్ నగర్ జిల్లాలోని రెండు వేల ఇరవై మూడు DSC రద్దయిన నోటిఫికేషన్లోని మరియు కొత్తగా వచ్చిన రెండు వేల ఇరవై నాలుగులో కొత్తగా వచ్చినటువంటి DSC నోటిఫికేషన్లోని రిజర్వేషన్ల వారీగా ఖాళీల వివరాలను మనం ఈ యొక్క వీడియోలో ఈరోజు తెలుసుకుందాం. ముఖ్యంగా మహబూబ్ నగర్ జిల్లాలో DSC రెండు వేల ఇరవై మూడు నోటిఫికేషన్లో రద్దయిన పోస్టులు రిజర్వేషన్ల వారీగా ఇలా ఉన్నాయి. ఎస్ఏ ఇరవై మూడు, ఎల్పి పంతొమ్మిది, పీఈటీ ఏడు, ఎస్జిటి నలభై ఏడు, ఎస్ఏ స్పెషల్ ఎడ్యుకేషన్ లేవు, ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేషన్ లేవు. టోటల్గా తొంభై ఆరు పోస్టులు రద్దయిన రెండు వేల ఇరవై మూడు DSC నోటిఫికేషన్లో రిజర్వేషన్ల వారీగా ఉండడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా వచ్చిన రెండు వేల ఇరవై నాలుగులో తాజాగా వచ్చిన DSC నోటిఫికేషన్లో రిజర్వేషన్ల వారీగా ఖాళీలు ఇలా ఉన్నాయి. ఎస్ఏ ముప్పై ఎనిమిది, ఎల్పి ఇరవై నాలుగు, పీఈటీ ఎనిమిది, ఎస్జిటి నూట నలభై ఆరు, ఎస్ఏ స్పెషల్ ఎడ్యుకేషన్ ఏడు, ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేషన్ ఇరవై. ఈ విధంగా టోటల్గా రెండు వందల ముప్పై నాలుగు పోస్టులు ఈ యొక్క కొత్తగా వచ్చిన రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన DSC నోటిఫికేషన్లో రిజర్వేషన్ల వారిగా ఖాళీలు ఇలా ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ మనకు DSC తాజా సమాచారం. ఓకే.